హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈరోజు చేపలు తీసుకొచ్చామండి, చిన్న చేపలు అనమాట. వాటికి తల తోక తీపిచ్చేసి శుభ్రం కడిగించుకొని తీసుకొచ్చారు. అయినా సరే మనం ఇంట్లో కూడా చూసుకోవాలండి. దానికి మధ్యలో తల తోక తీసినాక మధ్యలో ఇట్లా కొద్దిగా ముళ్ళులు ఉంటాయండి, అంటే సన్న ముళ్ళులు. ఆ ముళ్ళుల ప్లేస్లో నల్లగా కొంచెం తెల్లగా ఉంటుంది. ఆ రెండు తీసేసుకుంటే మన చేప చేదు లేకుండా ఉంటుంది అనమాట. అది మొత్తం శుభ్రంగా కడగాలని నేను ఉప్పు పసుపు వేసి నీట్గా తీసేస్తే కడుగుతుంటే తెల్లగా మురికిలాగా వస్తుందన్నమాట. పదిసార్లు కడగాలి కడిగినండి నిజంగా ఈసారి. ఇంతకుముందు ఒకసారి తీసుకొస్తే ఏదో రెండు మూడు తెల్లగా ఉన్నాయి, బాగున్నాయి, నీట్గా ఉన్నాయి కదా అని మూడు నాలుగు సార్లు కడిగేసి పిండాను అనమాట. చేదు అనిపించింది కూర, ఎందుకు అనిపించింది అని చెప్పేసి వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళు చెప్పారనమాట, చాలా అదంతా లోపల నల్లగా కొంచెం మురిగ్గా ఉంటుంది, అది తీసేసేయాలి, అది తీస్తేనే మనకు ఆ చేదు అనేది అంతా పోతుందని చెప్తే ఈరోజు ఇంకా నీట్గా కడిగేసానండి. ఇంతకుముందు కూడా ఒకసారి తీసాను కానీ బాగున్నది. అందుకని ఈరోజు కూడా శుభ్రంగా పచ్చాలు కడిగేసి చిల్లి గిన్నెలు వేసేసుకొని కొద్దిసేపు వదిలేస్తే వాటర్ అంతా వడిచిపోయిన తర్వాత పెద్ద సైజు బౌల్లోకి వేసుకొని ముందుగా ఒక నిమ్మకాయ దెబ్బ పిండుదామండి. ఎందుకంటే నిమ్మకాయ దెబ్బ పిండామనుకో కొంచెం ఎట్లయినా చేపలు మనకు నీసు వాసన వస్తుంది కదా, ఆ స్మెల్ అనేది కొద్దిగా తగ్గిపోతుందని నిమ్మకాయ పిండేసి ఉప్పు మనకు సరిపడంత ఉప్పు, కారము, కొద్దిగా పసుపు, కొంచెం పెరుగు, అల్లం వెల్లిపాయ పేస్టు అన్నీ వేసుకొని కలిపి పెట్టేసుకుందాము. కలిపి పక్క పెట్టేసుకొని ఆ ముక్కల చేపల ముక్కలు అలా పెట్టేసుకొని ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి కోసాను, రెండు చిన్న సైజు టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పక్కకు పెట్టేసానండి. ఇప్పుడు తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసి సరిపడంత ఆయిల్ వేసుకొని కొంచెం ఒక చిటికెడు పసుపు, కొద్దిగా ఇంగువ, కొంచెం మెంతిపొడి వేసుకుందాం అండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అవి వేసేసుకొని అందులో ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. నేను ఇంతకుముందు పండగ అయిన తర్వాత పెట్టాను చూడండి ఒక వీడియో, అందులో చింతపండు పులుసులోనే చింతపండు పులుసు అంతా పిండుకున్న తర్వాత అందులోనే ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ కలిపి పెట్టేసి చాప ముక్క చా స్టవ్ మీద ఉల్లిపాయలు వేగినాక కలిపిన కారంతో కలిపిన అన్ని మసాలా అంతా కలిపిన చింతపండు పులుసు వేసేసుకొని స్టవ్ మీద మరిగేటప్పుడు చేపలు అలా ఉడికిన చేపలు, శుభ్రం చేసిన చేపలు అలా పులుసులో పోసేస్తాం. చిన్న చిన్న చేపలు ఇలాంటివి. కాకపోతే ఆ రోజు ఏంటంటే తలలు తీయలేదు, అవి తీయొద్దని చెప్పారనమాట, అందుకని తీయలేదు. ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోయిందండి. చక్కగా చిన్న చిన్న చేపలు భలే టేస్ట్ ఉన్నాయి. కాకపోతే ఆ రోజు తినలేకపోయినాము. ఈరోజు అలాంటి కాదు కానీ వేరే చేపలు, ఇందులో ముళ్ళు, అందులో ముళ్ళులు ఉండవు, ఇందులో ముళ్ళులు ఉండవు, కానీ టేస్ట్ బాగుంటుంది. ఇన్ని రోజులకు మాకు తినే భాగ్యం కలిగిందనమాట చిన్న చేపలు. మళ్ళీ ఈరోజు చిన్న చేపలు దొరికాయని చెప్పి మా వారు మార్కెట్కి వెళ్ళినప్పుడు పెద్దవి తీసుకొద్దామని వెళ్ళారు. ఇవి కనిపించాయి అనమాట. ఇవి కనిపించే తీసుకురానంటే తీయమని చెప్పాను. చక్కగా శుభ్రంగా చేసేసుకొని టమాటాలు కూడా మగ్గినాయి కదండి. మగ్గిన తర్వాత ముందుగా మనం అన్నీ కారము, పసుపు, ఉప్పు, పెరుగు కలిపి పెట్టిన చేప ముక్కలు వేసేసుకొని మంచిగా ఇది గిన్నె గరిటె పెట్టి కలపకుండా బట్టతో అటు ఇటు కుదిపేస్తామనుకోండి, గిన్నె మొత్తం ఒక లెవెల్కి అయిపోతుంది అనమాట. చేప ముక్కలన్నీ కరెక్ట్గా సరిపోతుంది. అంటే సన్నవి కదండి, వేడికి తొందరగా ఉడికిపోతాయి. అందుకని మనకు గరిటె పెట్టి తిప్పకుండా ముందుగా మనం ఇందాక చింతపండు పులుసు రెడీ చేసి పెట్టేస్తాం కదా, ఇప్పుడు చేప ముక్కలు మసాలా అంతా ఆ కారం అంతా అంటుకునేది కదా గిన్నె, చేయి పెట్టకుండా మనం ఇలా ఆ పులుసు అంతా పోసేసుకొని కలిపేస్తే మొత్తం కారం అంతా వచ్చేస్తుంది అనమాట. పడేయకుండా ఎందుకు వేస్ట్ చేసుకోవడం అన్నట్టుగానే అలా పోసేసాను. వాటర్ కూడా చాలా అండి, ఎక్కువ అక్కర్లేదు. ఎందుకంటే మన నేను అప్పుడు పోసినప్పుడు సరిపోతుందిలో చిన్న చేపలు కదా ఎక్కువ వాటర్ పడతాను ఓ పోసేసాను అనమాట. చాలా పులుసు అయిపోయింది. అందుకని ఈరోజు కొద్దిగా తగ్గించాను అనమాట. చేపలు ఎక్కువ పులుసు లేకుండా ఇప్పుడు ఇప్పుడే వేసాం కాబట్టి కొద్దిగా లైట్గా కలుపుకుందామండి. తర్వాత అయితే మనం ఇంత కలపొద్దు, ఒక్క నిమిషం ఉడికిన తర్వాత అయితే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడే కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుందాము. ధనియాల పొడి, ఇది కొద్దిగా జీలకర్ర పొడి ఉందండి, జీలకర్ర పొడి కూడా వేసేసుకొని మంచిగా కలిపేద్దాం. లైట్గా కలుపుకుందాం, చుట్టూ కలిసేలాగా కలిసి సిమ్లో పెట్టేస్తాను నేను, హైలో పెట్టుకుని సిమ్లో పెట్టేస్తాను. కొంచెం లైట్గా ధనియాల పొడి జీలకర్ర పొడి మొత్తం ముక్కలకు పట్టేలాగా లైట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేద్దాం. ఐదు నిమిషాలు సరిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. చిన్న చేపలు కదా, ఈ వేడికే తొందరగా మగ్గిపోతుంది. ఒక ఐదు నిమిషాలు వదిలేసుకుందాము. కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని ఐదు నిమిషాలు వదిలేస్తాం మూత పెట్టేసుకొని మనం మిగతా పనులు చేసుకున్నప్పుడు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం గరిటె పెట్టినా కానీ సరే సైడ్లకి లైట్ కలుపుకోండి, లేదంటే బట్టతో ఇదా ఇలా కదిపితే చక్కగా కలిసిపోతుంది అనమాట. ఎందుకంటే ఉప్పు కారము అన్నీ సరిపడా వేసుకున్నాం కాబట్టి మనకు ఇంకా కలుపుకోవాల్సిన అక్కరవే లేదండి, గరిటె పెట్టాల్సిన అక్కర్లేదనమాట. చక్కగా అయిపోయింది కదా కూర అంతా అయిపోయినాక స్టవ్ కట్టేసానండి. స్టవ్ కట్టేసుకొని దానికి కాంబినేషన్ నేను ఈరోజు సజ్జ రొట్టె చేశానండి. భలే బాగుంటుంది సజ్జ రొట్టె చేపల పులుసు అదిరిపోతుంది. ఈ కాంబినేషన్ తెలిసిన వాళ్ళకు అసలు భలే ఇది అనిపిస్తుంది చేపల పులుసు చూడగానే. ఎవరన్నా చేసేటప్పుడు నేను కూడా అలానండి, నోరు ఊరిపోతుంది అనమాట. ఎందుకంటే ఆ టేస్ట్ అంటే మాకు తెలుసు కాబట్టి. చేపలు కదండి చాలా మంచిది, చికెన్లు మటన్ కంటే ఇలాంటి చేపలు మంచిది కాబట్టి ఈ విధంగా రొట్టె చేశాను. రొట్టెతో తింటుంటే అసలు చేపల కూర అయిపోయినంటే వేడి వేడి రొట్టె చేపల పులుసు తింటుంటే చాలా బాగుందబ్బా. కాకపోతే వేడి వేడిగా ఉంది, తినాలనిపించట్లేదు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇష్టంగా తినొచ్చు, ఎందుకంటే ముళ్ళులు ఉండవు కాబట్టి. ఎవరికైనా చేపలు చాలా మంచిది కాబట్టి నేను ఇలా కాదు రొట్టెతో కాదు అన్నం అయింది.